హలో అండి, welcome to vasantha's World. బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా, మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. సో ఈరోజు వంట వచ్చేసి పాలకూర టమాటో పెసరపప్పు. ఇది నా ఫేవరెట్, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. రైస్లోకైనా చపాతీలోకైనా సొద్ద రొట్టెలలోకి జొన్న రొట్టెలోకి దేనికైనా సూపర్ కాంబినేషన్, నా ఫేవరెట్. ఇది ఎలా చేయాలో చూపిస్తాను, వచ్చేయండి. ఫస్ట్ అయితే మనం పాలకూరని చిన్న చిన్న ముక్కలుగా తరిగి పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ఆనియన్స్, టమాటోస్ కూడా. ఇప్పుడు పెసరపప్పు, పొట్టు పప్పు కాకుండా నార్మల్ పప్పు ఉంటుంది కదా, అది తీసుకొని వాటర్ పోసి నీట్గా కడిగేసి నానబెట్టుకోవాలి. అది మనకి ఎక్కువసేపు నానాల్సిన పని కూడా లేదు. పాలకూర ఆనియన్స్ వేగేసరికి అది కూడా నానిపోతుంది. మనకి పెసరపప్పు త్వరగానే నానుతుంది కదా. సో అలా నానబెట్టేసుకున్న తర్వాత ఒక బాండి తీసుకొని అందులో తగినంత ఆయిల్ వేసుకోవాలి. దీనికి మనం రెగ్యులర్గా వాడే ఆయిల్ కంటే కొద్దిగా ఎక్కువ పడుతుంది. నార్మల్గా నేనైతే ఒక్క స్పూన్ వేస్తాను, కానీ దీనికి రెండు స్పూన్లు పడుతుంది. సో ఆయిల్ వేడయ్యాక పచ్చిమిర్చి వేసుకోవాలి. వేసుకొని ఆ వాటిని కూడా వేయించుకోవాలి. కొద్దిగా కొద్దిగా వేగే వరకు, పచ్చివాసన పోయి వేగుతాయి కదా. సో అది వేగాక మళ్ళీ కరివేపాకు వేసుకొని చిటపట అన్న తర్వాత బాగా వేగుతుంది కదా, కలబెట్టుకుంటూ అది కూడా వేయించుకోవాలి. ఇప్పుడు ఇది వేగాక ఆనియన్స్ తీసుకొని ఆనియన్స్ వేయించుకోవాలి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు హై ఫ్లేమ్లో వేయించుకుంటే కొద్దిగా త్వరగా వేగుతాయి. ఈ టైంలో ఉప్పు వేసుకుంటే ఇంకా ఫాస్ట్గా అయితే, నేనైతే మర్చిపోయాను ఉప్పు వేయడం, సో నేనైతే అలాగే వేయించాను. ఆనియన్స్ మంచిగా ఫ్రై చేసుకోవాలి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు. అవి ఎంత మంచిగా ఫ్రై చేసుకుంటే మనకు అంత టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది. ఏంటి పచ్చి పచ్చిగా ఉన్నప్పుడు కానీ మనం ప్రాసెస్ చేసామంటే అంత టేస్టీగా అనిపించదు అనమాట. సో అందుకని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఈ టైంలో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచిగా వేగి అల్లం వెల్లుల్లి పేస్ట్లో పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టేటప్పుడు కొద్దిగా పసుపు ఉప్పు వేసి మిక్సీ పట్టుకుంటాను. అందుకని నా అల్లం పేస్ట్ కొద్దిగా ఎల్లో కలర్లో కనిపిస్తుంది. ఇది కూడా వేగాక మనం తరిగి పెట్టుకున్న పాలకూర వేసుకోవాలి. ఈ పాలకూరని మనం మిక్స్ చేస్తుంటేనే మనకి ఉడికిపోతుంది, మెత్తగా అయిపోతుంది అనమాట. అయితే ఇందులో వాటర్ వచ్చి కొద్దిగా ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించుకోవాలి. దీనికైతే ఎక్కువ టైం పట్టదు, ఐదు నిమిషాలు అయితే మొత్తం ఆకంతా ఉడికిపోతుంది. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీరైతే ఒకసారి ట్రై చేయండి. ఇంకా పాలకూర తింటే కిడ్నీలో స్టోన్స్ వస్తాయి, అలాంటి పాలకూర టమాటో తింటే వస్తాయని చెప్తారు కదా, అలా ఏముండదు. ఆల్రెడీ కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళు పాలకూర టమాటో తినకూడదు, మిగిలిన వాళ్ళందరూ తినొచ్చు, ఏం కాదు. చాలామంది చెప్తూ ఉంటారు, నాకు తెలిసి దీని కింద కామెంట్స్ కూడా అవే వస్తాయి నాకు తెలిసినంత వరకు. సో మీరు దాన్ని అవాయిడ్ చేయొచ్చు.
ఆల్రెడీ కిడ్నీలో రా స్టోన్స్ ఉన్న వాళ్ళైతే దీన్ని స్కిప్ చేయండి, లేదంటే మిగిలిన వాళ్ళందరూ తినవచ్చు. సో పాలకూర వేగాక మనం తరిగి పెట్టుకున్న టమాటోస్ వేసుకోవాలి. టమాటోస్ ఎంత పండువైతే అంత టేస్ట్ వస్తుంది, మామూలుగా పచ్చిగా అయితే అంత టేస్ట్ రాదనమాట. సో పండు ఉండేలా చూసుకోండి. మంచిగా మిక్స్ చేసుకొని మా లిడ్ పెట్టి అవి మంచిగా ఉడకనివ్వాలి. మనకి ఆయిల్ పైకి తేలే వరకు ఇలా ఉడికించుకున్న తర్వాత ఈ టైంలో ఉప్పు, కారము, పసుపు, ధనియాల పొడి వేసుకోవాలి. అవి కూడా కొద్దిగా వేగనివ్వాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడే వేసుకోవాలన్నీ. నేనైతే కాశ్మీరీ చిల్లీ పౌడర్ తీసుకున్నాను. సో అందుకని ఇంత రెడ్గా ఉంది. మా అమ్మ పంపించిన కారం కూడా ఉంది, కానీ అది ఇంకా నేను ఓపెన్ చేయలేదు, అన్ని ప్యాకింగ్లోనే ఉన్నాయన్నమాట అవేసి, అందుకని ఇది వేసాను. మీ కారానికి తగినట్టుగా వేసుకోండి. దీంట్లో కొద్దిగా కారం ఎక్కువే పడుతుంది, ఎందుకంటే మనం ఎక్కువ టమాటోలు పాలకూర వేస్తాం కదా, సో అందుకని కొద్దిగా కారం ఎక్కువైతే పడుతుంది. ఇంకా ఈ టైంలోనే ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి ఇవన్నీ వేసుకొని మంచిగా మిక్స్ చేసి ఇది కూడా ఆ మిక్స్లో కొద్దిగా ఉడికి ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించుకున్న తర్వాత మనము నానబెట్టుకున్నాం కదా ఆ పెసరపప్పు వేసుకోవాలి. ఇదైతే ఎక్కువ టైం పట్టదు, ఈ ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో అయితే ఈ కర్రీ రెడీ అయిపోతుంది అనమాట. చాలా బాగుంటుంది, ఖచ్చితంగా ఒకసారి అయితే ట్రై చేయండి ఈ కర్రీని. నాకైతే చాలా ఇష్టం, కానీ ఎక్కువ చేయను నేను కూడా, ఇయర్లీ వన్స్ ఆర్ ట్వైసే చేస్తాను. ఇంకా మనం నానబెట్టుకున్న పెసరపప్పు వేసుకొని ఇది ఉడకడానికి ఫైవ్ మినిట్స్లో ఉడికేస్తుంది, త్వరగానే ఉడుకుతుంది. ఇంకా ఆయిల్ పైకి తేలే వరకు హాఫ్ పెసరపప్పు ఉడికాక కొద్దిగా కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా వాటర్ వేసుకోవాలి, లేదంటే వాటర్ వేయకుంటే మరీ గట్టిగా అయిపోతుంది, మనం రైస్లోకి అట్లా ఇలా పులుసులాగా ఉండదు అనమాట. సో అందుకని ఒక టీ గ్లాస్ లేదంటే రెండు టీ గ్లాసులు వాటర్ వేస్తే సరిపోతుంది. ఇంకా వాటర్ వేసాక మంచిగా మిక్స్ చేసుకొని లిడ్ పెట్టేసి ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించుకోవాలి. మధ్యలో చెక్ చేస్తే మనకు అర్థమవుతుంది, అది ఎక్కువ టైం ఏం పట్టదు పెసరపప్పు ఉడకడానికి, త్వరగానే ఉడికేస్తుంది అనమాట. ఇలా మంచిగా ఉడికాక ఫైనల్గా మనం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే మనకి పాలకూర టమాటో పెసరపప్పు కర్రీ అయితే రెడీ అయిపోతుంది. మీరైతే ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి, మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇదైతే నాకు చాలా ఇష్టం. మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చింది ఏంటి అనేసి నాకైతే కామెంట్ చేయండి. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చిందా లేదా కూడా కామెంట్ చేయండి. ఈ వీడియోకి ఇంతే, బాయ్ బాయ్.